హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి పాసింజర్ ఆటోలు ట్రాలీ బండ్లు తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది. ఇది మోడల్ పరంగా అయితే రెండు వేల ఇరవై మూడు మోడల్. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, సీల్ టైర్లు, టాప్ సీట్లు, సీలింగ్ రీసెంట్గా చేయించారు. ఈ బండి అయితే ఇరవై మూడు బండి మోడల్ బండి, రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాడు కస్టమరు. సో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ బండి కూడా కస్టమర్ అయితే దీనికి ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, సీల్ టైర్లు, టాప్ సీట్లు రీసెంట్గా చేయించారు. బండి అయితే ఒరిజినల్ పెయింట్తో ఉంది, పెయింటింగ్ ఏం పడలేదు. మొత్తం బండి అయితే అన్ని కండిషన్గానే ఉంటాయి. సో బండి అయితే ఓనర్ చెప్తున్న రేటు రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఇది కూడా. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. అలాగే మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది ఇక్కడ. సో డౌన్ పేమెంట్ మీరు మినిమం ఎనభై వేలు డెబ్బై వేలు కడితే మీకు బండి అయితే ఫైనాన్స్ చేసేస్తారు ఫ్రెండ్స్. సో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నెంబర్ అయితే ఇస్తాను. సో మీరు వెళ్ళి చెక్ చేసి తీసుకోవచ్చు. ప్రతి బండి కూడా మనం పెట్టిన బండి కూడా ప్రతిదీ కూడా కండిషన్గానే ఉంటాయి, ఎటువంటి రిపేర్ అయితే ఏమి ఉండవు. సో స్మాల్గా చిన్న చిన్నవి ఉంటాయి, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టుబడులు మాత్రమే ఉంటాయి. మిగతా అన్ని కండిషన్గానే ఉంటాయి మనం పెట్టిన బండ్లన్నీ. సో మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. లేదంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, చూసి చేసేయండి. అలాగే ప్రతి బండి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బండి కోనసీమ జిల్లా రామచంద్రపురం దిగింది. ఇది ట్రక్ బండి. ఇది మోడల్ పరంగా అయితే రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీనికి ఇరవై ఒక్క నెల అయితే ఇరవై రెండు నెలలు అయితే ఎఫ్సీ అయితే ఉంది. పది పది నెలలు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. బండికి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. దీనికి తొట్టి పెయింట్ పడింది. సో ఫ్రంట్ అయితే ఎక్కడ పెయింట్ అయితే ఏం పడలేదు, ఒరిజినల్ బండే. సో బండి ఇది ఓనర్ చెప్తున్న రేటు రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, ట్రక్ బండి బిఎస్ సిక్స్. సో మీరు ఎవరికైనా కావాలనుకున్నప్పుడే మాత్రం మీరు తప్పకుండా ఫోన్ చేయండి. నేను కామెంట్ బాక్స్లో నెంబర్ అయితే ఇస్తాను, లేదంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్స్ చెక్ చేసి తీసుకోండి. అలాగే మీకు ఎటువంటి బండి కావాలని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బండి కూడా కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది మోడల్ పరంగా అయితే రెండు వేల పదహారు మోడల్. సో మీ మీలో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కాల్ చేసి చెక్ చేసుకోండి. ఇది పదకొండు నెలల ఇన్సూరెన్స్, పదకొండు నెలల ఎఫ్సీ అయితే ఉంది. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో బ్లూ కలర్ బండి, టైర్లు అయితే సీల్ టైర్లు మూడుని, సెల్ఫ్ కండిషను. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఓనర్ చెప్తున్న రేటు లక్ష ముప్పై వేలు చెప్పాడు, ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో నెంబర్ అయితే పెట్టండి, లేదంటే నీ నెంబర్ అయితే పెడతాను. సో మీరు కామెంట్ చేయండి నెంబర్ కావాలని, నేను తప్పకుండా మీకు నెంబర్ అయితే ఇస్తాను. మీరు చెక్ చేసి తీసుకుని ప్రతి బండి కూడా. సో అలాగే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ బండి కూడా సేల్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది కూడా కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది లైఫ్ ట్యాక్స్ బండి. ఇది ఇది అయితే దీనికి full insurance one year, F C passing one year చేయించిస్తాను. బండి అయితే ఒరిజినల్ క్వాలిటీ బండి, బాడీ కానీ టైర్లు కానీ ఇంజన్ కానీ ప్రతిదీ కూడా పక్కా ఒరిజినల్ ఉంది. బండి అంతా ఫుల్ క్వాలిటీ బండి ఇది. సో ఈ బండి ఇదైతే మనకి ఓనర్ చెప్పడం రేటు లక్ష ముప్పై ఐదు వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కదా, మాట్లాడుకోవచ్చు. మీకు అరౌండ్గా మీకు లక్ష ఇరవై ఐదు వేలకి అయితే వస్తుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. సో మీలో ఎవరికైనా కావాలంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ప్యాసింజర్ ఆంధ్రాలో ఏ మూలైనా ఎక్కడైనా తిప్పుకోవచ్చు ఈ బండి. లైఫ్ ట్యాక్స్ వెహికల్స్ ఇది. స్కూల్ పిల్లలకి, స్కూల్ వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుంది ఈ బండి అయితే కనుక. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను, చెక్ చేసి తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక రెండు వేల ఇరవై ఒకటి, ఇదైతే కాకినాడ జిల్లా కరప అనే విలేజ్ దగ్గర ఉంది. ఇది బండి అయితే మూడు సీల్ టైర్లు, దీనికి పాసింగ్ అయితే మూడు నెలలు అయితే ఉంది. ఇన్సూరెన్స్ అయితే వన్ ఇయర్ ఉంది. బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అయితే ఒరిజినల్ బండి, సింగిల్ హ్యాండ్ బండి, ఒక స్కూల్ పిల్లలు తిరిగే బండి ఇది. సో బండి ఇప్పుడు ఓనర్ అయితే అమ్మడం జరుగుతుంది. సో మీకు ఇలా మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. మీరు పూర్తిగా చెక్ చేసి ఈ బండి అయితే తీసుకోవచ్చు. బండికి అయితే మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. సో అరౌండ్గా మీరు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు కడితే మీకు ఫైనాన్స్ అయితే చేపిస్తాను ఓనరు. సో మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నెంబర్ అయితే ఇస్తాను. అలాగే నెంబర్ అయితే స్క్రీన్ మీద పెడతాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే మనకి ఇస్తారు. సో మీరు ప్రతి బండి కూడా చెక్ చేసి తీసుకోవచ్చు. క్యాష్కైనా అమ్ముతారు, లేదంటే మీకు ఫైనాన్స్ కూడా చేపిస్తారు దగ్గరుండి. కావాలంటే ఫైనాన్స్ వాళ్ళు కాకినాడ చుట్టుపక్కల ఎవరైనా ఈ బండి అయితే తీసుకోవచ్చు. అలా క్యాష్ పెట్టి తీసుకున్న వాళ్ళైతే మీరు రాష్ట్రంలో ఏ మూలైనా నుంచి అయినా వచ్చి తీసుకోవచ్చు. కానీ వచ్చి మాత్రం చెక్ చేసుకోండి, ప్రతి బండి చూసి చెక్ చేసి తీసుకోవాలి. ఎవరైనా బండి మాత్రం మీరు పూర్తిగా చెక్ చేసి తీసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోల కోసం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.